మేమైతే నూడిల్స్ ఛాలెంజ్ చేస్తున్నాం. Maggi, Maggi.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఆహా, ఆహా, ఈ లోకం.
Welcome back to our new video. ఇప్పుడైతే మేమైతే నూడిల్స్ ఛాలెంజ్ చేస్తున్నాం. Maggi, Maggi అంటే నాకు అది వచ్చింది. ఇప్పుడు ఫైవ్ మెంబర్స్ అయితే పార్టిసిపేట్ చేసినాం. అక్కడ అయితే అన్ని కుక్ చేసినాం. ఇప్పుడు అయితే చూద్దాం. ఏడమ్మ చేస్తుండు. అయ్యో పాపం.
అరే.
అయ్యో పాపం.
సాయం కూడా చేయలేడు వీడు. YouTube channel. So ఈరోజు ఈ వీడియోలో మనం క్రేజీ అని అయితే Maggi eating challenge చేయబోతున్నాం. చెప్పురా.
నిజమా? అవునా?
అబద్ధం.
ఏమో మీరైతే మంచిగా మంచి ఇంకా సపోర్ట్ చేయండి.
ఈడ మేము వీడియో తీసి, ఈడ మేము వీడియోలో ఇంట్రడక్షన్ చెప్తుండే, ఆడ పోయి ఆడ తింటుండు.
ఈ జన్మమే రుచి చూడడానికి.
వేరే లెవెల్గా ఉంటుంది. ఇప్పుడైతే ఫుల్ క్రేజీ ఉంటుంది వీడియో.
సో గైస్, మీ ప్రతి ఒక్కరికైతే thanks, ఎందుకంటే మీరైతే ప్రతి ఒక్క వీడియోకి అయితే నెక్స్ట్ లెవెల్ సపోర్ట్ ఇస్తారు. సో ఈ వీడియోని కూడా అట్లనే సపోర్ట్ చేయాలి. సో వీడియోని అయితే లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. అలానైతే డిసైడ్ చేయబోతున్నాం. సో ఫస్ట్ అయితే మన బంటి డిసైడ్ చేస్తుంది.
ఓల్కి?
అమ్మ.
ఇది ఓల్కి?
ఇది నీకు.
ఇది ఓల్కి?
ఇది తనది.
లాస్ట్ హర్ష.
ఇగో సో గైస్, ఇప్పుడైతే హర్ష, సెకండ్ వచ్చేసి భరద్వాజ్. అయితే ఈయన ఫస్ట్ ఉండా అంటుండు, అందుకే నేను ఉంటా అంటున్నా. కంప్లీట్ చేసి భయం అవుతుంది.
ఎందుకు భయం అవుతుంది?
మళ్ళా అంతా మళ్ళా ఓడిపోతే మళ్ళా రివెంజ్ ఉంటుంది.
ఫస్ట్ అయితే చెప్పడం మర్చిపోయినాగా, చెప్తుండు అసలు.
సిగ్గేస్తుంది నిన్ను చూస్తుంటే.
ఇప్పుడు ఈ ఛాలెంజ్ ఎవరైతే ఓడిపోతారో, సో రివెంజ్ ఛాలెంజ్ క్రేజీ వస్తుంది.
మేమే మొత్తం సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫోర్త్.
సో గైస్, ఇక ఫస్ట్ వచ్చేసి మన విక్కీ ఆడు.
నేనే, నేనే.
వికాస్ తమ్ముడు.
సెకండ్ వచ్చేసి భరద్వాజ్. అక్కడ, అక్కడ, అక్కడ. థర్డ్ వచ్చేసి మన అయ్యా. ఫోర్త్ వచ్చేసి నువ్వే. ఫిఫ్త్
నువ్వు ముందు కూర్చోరా.
వస్తున్నా.
హాయ్ గాయ్స్, ఇప్పుడు అయితే కూర్చొని వాళ్ళు తింటున్నాడు. ఇప్పుడు షార్ట్ పెడుతున్నాం చూడు. ఇక టైమర్ కూడా పెట్టినాం.
టైమర్ ఆన్ చేయరు. 1 2 3.
2 3 start.
తినరా, నీ టైం వేస్ట్ అయిపోతుంది.
1 42, 43, 44,
42, 45 లోపు తిని.
ఉంది అది ఉంది అంతే కాదు.
45. ఇది కూడా అయినా అంత తినాలి.
సో గైస్ టైమర్ అయితే స్టాప్ చేసేసినాం. మొత్తం ఎంత తిన్నాడు అంటే 1 minute 50, 2 minutes late ఆపినాం కదా.
152. 2. ఏ
2 సెకండ్స్.
ఏం కాదు.
అదే సెకండ్ ఉంటా.
1 minute 50 సెకండ్స్లోనైతే తిన్నాడు.
మరి నడు.
సో ఇప్పుడైతే టైమర్ ఇటు ఆన్ చేసేసిండు, తింటుండు.
అయ్యో అరే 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 పేగులు అయ్యో అయ్యో.
హర్ష
ఓ ఇక్కడ తింటున్నావు. తిండిపోతే ఏను కూడా తినది.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఆహా ఆహా, ఈ లోకమే.
వాటర్ రా, వాటర్ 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 కావాలంట, వాటర్.
ఏమైంది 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 ఏమైంది?
Water water water.
అయ్యా అయ్యా, టైమర్ చూడు, టైమర్ చూడు.
అంత తినాలి, అంత తినాలి,
40 సెకండ్స్. మొత్తం
అంత చేయకుండా నాకాలి, అంత నాకాలి.
ఆఫ్ చేయి, ఆఫ్ చేయి, ఆఫ్ చేయి. 47, 47. సో గైస్ మొత్తంలో 47 సెకండ్స్లో అయిపోయింది.
47.
ఇగో నేనైతే 1 minute 52 seconds అయితే 52 సెకండ్స్ ఇట కాలేదు ఇంకా.
47.
47.
ఇగో 47 గుర్తుపెట్టుకో.
47.
అందుకే ఫస్ట్ ఉండదు, మెల్ల టార్గెట్ ఇచ్చుకొని తినాలి.
47 గుర్తుపెట్టుకో.
గైస్ వీడియో ఏ ఆగా
ఇగో టైమర్ అయితే ఆన్ చేసేసిన.
అవుతలేదు బోరంగి.
రైట్.
బండి ఎట్లుందిరా?
మేము hi hello guys, welcome to.
అందరితో లాస్ట్ నెత్తి మీద డబ్బరో రాజుగో రాజుగో రాజుగా డబ్బ డబ్బ రాజుగో రాజుగా రాజుగో రాజుగా
20 అయ్యా అయిపోయింది.
30 seconds.
30 seconds రాజుగా.
ఆహా, ఫస్ట్ విన్నర్ వచ్చేసి మన బండి.
నెత్తి మీద డబ్బరో రాజుగో రాజుగా రాజుగో రాజుగో.
ఫస్ట్ విన్నర్ వచ్చేసి మన భరత్ రాజ్ అయిపోయిండు.
టైమర్ కావాలా? 40 సెకండ్లు.
ఏ 40 సెకండ్స్ అయింది.
బర్రె ఇగో బర్రె అదేంది గడ్డి కూడా తింటది, అందుకే బర్రె అని పెట్టుకున్నాడు.
మొత్తం మొత్తం మొత్తం.
అయిపోయింది అయిపోయింది. అయ్యా అయ్యా చెయ్యి 50 minutes.
Check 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 check. Correct 50 seconds. 50 50 50.
అషాడు 47, ఇంకా 3 నిమిషాలు.
అంటే ఇంకొకటి ఫస్ట్ ఛాలెంజ్ చేసింది చూడు, సెకండ్ కదా, సెకండ్ ఛాలెంజ్ చేసిన ఎంత 52 అనుకుంటా.
So 50 గుర్తు పెట్టుకో.
నాకు ఇది కావాలి.
సో ఇప్పుడు వచ్చేసి మనోజ్. సో టైమర్ ఆన్ చేయి, ఆన్ చేసి
పెట్టి డబ్బా పెట్టి కొట్టిండ్రా. మనీ మనీ 2 సెకండ్స్ 13 రా.
వేరే.
అయ్యో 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 16 సెకండ్స్. అయ్యో అయ్యో బాబా నూడిల్స్ తింటున్నావు బాబా.
అరే రొట్టె.
అయ్యో బాబు నూడిల్స్ తింటున్నావు, చచ్చిపోతే చచ్చిపోతాయి నూడిల్స్.
సో గైస్ ఈరోజు మస్తు క్లౌడీ ఉంది మొత్తం.
కాకపోతే మన మామ వస్తుడు మెల్లగా.
మామ అంటే ఎవరో సూర్యుడు.
అదే మరి తెలియదా?
అయ్యా అయ్యా బాయ్ అయిపోయింది. మన్ను బాయ్.
40 కరెక్ట్ 40 సెకండ్స్. 40 అయితే నాకు తెలిసి నేనే అవుతాను కూడా లాస్ట్. నేను అనుకుంటా.
నేను ఎప్పుడా మర్చిపోయినా కదా.
మనతో వానసం జల్దీ తిను.
సో ఇప్పుడు 5 మంది పార్టిసిపేట్ చేసినాం, ఐదుగురులా ఒక్కడే సేఫ్, నలుగురు రివెంజ్ ఛాలెంజ్ ఉంటారు. సో ఇప్పుడైతే నేను రివెంజ్ ఛాలెంజ్ ఏమంటున్నా ఏంది.
నువ్వెంత?
ఇద్దరుగా ఉంటుంది రివెంజ్ ఛాలెంజ్.
ముగ్గురు పెట్టాలి, ఇద్దరు పెట్టద్దు అసలు.
సరే ఐదుగురం పార్టిసిపేట్ చేసినాం. ఫస్ట్ సెకండ్ సేఫ్, వాన పడుతుంది అబ్బున వేయాలి. ఫస్ట్ సెకండ్ అయితే సేఫ్, ఇంకా మిగతా ముగ్గురు రివెంజ్ ఛాలెంజ్ ఉంటారు.
30 సెకండ్స్ మెల్ల మెల్ల నిమ్మలం, 30 సెకండ్స్గా మెల్ల తిను.
జల్దీ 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 జల్దీ.
నేను 40 సెకండ్లు తిన్నా. అది ఇయ్యరు. నేను తిన్నా, అంత తిన్నా.
అవ్వకు అవ్వకు అవ్వకు.
అయిపోయిందా?
38 సెకండ్స్ అయితే 42 సెకండ్స్ కాబట్టి 40 అంటే ఓన్లీ
వేడాలి ఎందుకు అన్ను మాట్లాడు.
40 సెకండ్స్.
నీ అంత. అంటే మీరిద్దరు రివెంజ్ ఛాలెంజ్లోకి వెళ్ళి తప్పుకుర్రు, ఇంకా మేము ముగ్గురం ఉన్నాం.
ఇద్దరం లేము.
ఇప్పుడు ముగ్గురు ఉంటారా?
నిమ్మలం మాత్రం అయితే చాలు.
ముగ్గురు ఉంటారా రివెంజ్ ఛాలెంజ్? నేను ఎక్కాడు.
నేను, అయ్యో భరద్వాజ్, హర్ష.
అదే
వాన పడుతుంది, ఒకసారి చూడు రియో.
కాకపోతే
ఏ కింద చినుకులు కనిపిస్తున్నాయి, మొత్తం వాన పడుతుంది. సో ఇది గైస్ ఈరోజు వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో మీకైతే ఇటువంటి క్రేజీ వీడియోస్ అయితే కావాలనుకుంటే కింద అయితే కామెంట్ చేయండి, మిమ్మల్ని అయితే ఖచ్చితంగా పిన్ చేస్తా. సో ప్రతి వీడియోలో చెప్తున్నట్టు ఈ వీడియో ఖచ్చితంగా సపోర్ట్ ఇయ్యరు గైస్.
చూడు మరి కామన్ వాళ్ళు చేసా.
నేను కామెంట్ చేయాలని చెప్తా, కామెంట్ బాక్స్ ఆన్ అయితే ఎన్నిసార్లు ఆన్ చేసినా కానీ ఏమైందో మేము చెప్తారా? ఒకసారి ఫోన్ పట్టుకోర్రా వాళ్ళు ఒకరు.
ఏంటిదా?
మియా మియా పిల్లి
ఇప్పుడైతే మేము చేసేసినాం.
మీకు వెళ్ళి
ఆవిడ మిల్క్ బాయ్ అంటే
మియా మియా పిల్లి, మియా మియా పిల్లి కొత్త పెళ్ళి.
మిల్క్ బాయ్తో పెళ్ళి. ఇగో ఇగో దుర్గా ప్రసాద్.
సో గైస్ ప్రతి ఒక్కరం టీంలో ఒకసారి అందరు ఇప్పుడు పార్టిసిపేట్ చేసిన వాళ్ళు. సో ఒకడైతే వెళ్ళిపోయిండు అలా మనం
అంతా కాదు, ఇప్పుడు రివెంజ్ ఛాలెంజ్ ఏంటో చెప్పురి.
సో గాయ్స్ అయితే మేము తినే అన్న ఎరుకొని అడుక్కుంటుండు.
రివెంజ్ ఛాలెంజ్,
ఏ అంటాం వచ్చి వెళ్ళకపోతే
రివెంజ్ ఛాలెంజ్ ఏంటిది?
రివెంజ్ ఛాలెంజ్ మేమిద్దరం ప్లాన్ వేసుకుంటాం. ప్లాన్ వేసుకొని మిగతా ముగ్గురికి అయితే రివెంజ్ ఛాలెంజ్ ఉంచుతాం. సో ఏమని చెప్పాలనుకున్నా?
ఎంత పని
ఏం చెప్తాం
సో
మాకు చెప్పేయాలి రివెంజ్ ఛాలెంజ్.
ఇక. కాకపోతే రివర్స్ ఛాలెంజ్ మాత్రం గట్టిగా వేయాలి. వీళ్ళు
గట్టిగా
మాకు చెప్పేయాలి.
ముందే ముగ్గురు పట్టాలు, ముగ్గురు పట్టాలు
ఎట్లున్నా తెలుసా రివెంజ్ ఛాలెంజ్ అన్న? అదే
చెప్తే మేము వినాలా? మేమైతే మేము వినాలి.
అదంతా కాదు, అయ్యో మేము ప్లాన్ వేసుకొని వచ్చే సండేలో వీడియో వస్తుంది మేము అనుకుంటున్నాం. సో మస్తు ట్రై చేస్తాం వీడియో కోసం.
మాట్లాడు రేమన్నా, మాట్లాడు మాట్లాడు.
సో మీరైతే సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.
Bye bye.
Bye bye.